ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా వనపర్తి డిస్టిక్లో ఖిలా గణపూర్ అనే మండలం, ఆ మండలం దగ్గర ఆ మండలంలో ఉన్న ఒక గ్రామము సల్కెలపురం. ఈ సల్కెలపురం గ్రామంలో మనం రీసెంట్గా చూసాము, పాస్టర్ డేవిడ్ అదేవిధంగా వాళ్ళ భార్య పైన ఏ విధంగా కొందరు అల్లరి ముఖలు వచ్చి దాడి చేశారు. దీని తర్వాత వనపర్తి పాస్టర్ అసోసియేషన్స్ వాళ్ళు, Mahabub Nagar pastor association, Nagar Kurnool pastor association, Gadwal pastor association, అదేవిధంగా చుట్టుపక్కన ఉన్న లోకల్ సేవకులు, ఇండిపెండెంట్ సేవకులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా బెజవాడ రవి గారికి, ఆర్ఎంపి టీం వాళ్ళకు కూడా నేను చాలా స్పెషల్గా thanks. ఎందుకు అనంటే వాళ్ళందరూ వచ్చి ఏ విధంగా అయితే ఆ పాస్టర్ గారిని కలవడం జరిగిందో, ఈ ఇష్యూని కంప్లీట్గా మన తెలంగాణ మైనారిటీ మినిస్టర్ వరకు చేరడానికి అవకాశము ఇచ్చినందుకు నేను రియల్గా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. అక్కడ జరిగిన ఇష్యూ ఏంటిదంటే, మొహమ్మద్ అజరుద్దీన్ గారు, తెలంగాణ మైనారిటీ మినిస్టర్ మొహమ్మద్ అజరుద్దీన్ గారు వాళ్ళే ఆ మ్యాటర్ని ముందు తీసుకొని ఖిలా గణపురం ఎస్ఐ గారికి కాల్ చేయడం అనేది జరిగింది. మీరు ఈ కేసుని టేక్ ఓవర్ చేయండి, లేకపోతే మేము వనపర్తి రావాల్సి వస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. డేవిడ్ పాస్టర్ గారికి ధైర్యం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఆదివారం నాడున ఆ గ్రామంలో చర్చ్ అనేది జరగబోతుంది in the protection of police. అయితే పోలీస్ వాళ్ళు అక్కడ ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పారు. కాబట్టి మీరందరూ ప్రార్థన చేయండి. అక్కడ గ్రామస్తులు కూడా ఎలాంటి ఆటంకం పెట్టకుండా వాళ్ళు కూడా ఈ మ్యాటర్ని సాల్వ్ చేసుకొని ఇంకా గొడవలు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఎవరి మతానికి వాళ్ళు ఆరాధించుకుంటా ఉంటే ఈ ప్రాబ్లం అనేది ఎప్పటికీ ఉండదు. ఇకనైనా ముందు నుంచి వాళ్ళు ఇలాంటి పనులు చేయకుండా, దీన్ని కంటిన్యూ చేయకుండా చూస్తారని నేను నమ్ముతున్నాను. మన సేవకులు కూడా అక్కడ పోయి ఆరాధించడానికి, అదేవిధంగా అక్కడ వాళ్లకు, అక్కడ ఉన్న క్రైస్తవులకు బలపరచడానికి వనపర్తి తరఫున, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్, గద్వాల్, నాగర్ కర్నూలు డిస్టిక్కి సంబంధించిన పాస్టర్ అసోసియేషన్స్ మేము అండగా ఉంటాము, మీకు ఎలాంటి ప్రాబ్లం రానికుండా మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళు కూడా ధైర్యం ఇవ్వడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ మ్యాటర్ని తెలంగాణ గవర్నమెంట్ వరకు మీరు చేర్పించినందుకు, అదేవిధంగా మైనారిటీ లీడర్, మైనారిటీ మినిస్టర్ అయిన మొహమ్మద్ అజారుద్దీన్ గారు ఎస్ఐ గారితో మాట్లాడడం, తర్వాత ఆ కేసుని వాళ్ళే టేకప్ చేయడం అనేది ఇది కేవలము మీ వల్లనే సాధ్యమైంది. సో ఫ్రెండ్స్, రాబోయే రోజుల్లో ఇంకా ఏం జరగబోతుందో దీని గురించి మనము ఇంకా అప్డేట్ అనేది నేను ఇస్తూ ఉంటాను. మరి ఈరోజు కూడా చాలామంది పాస్టర్ గారిని కలవాలని అనుకుంటున్నారు. వనపర్తిలో చాలామంది ఎన్నో ప్రాంతాలలోకి వెళ్ళి సేవకులు, అదేవిధంగా క్రిస్టియన్ యాక్టివిస్ట్ అనేది చేరుతున్నారు, వస్తున్నారు, మాట్లాడుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన ప్రతి వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. దీని విషయంలో మీరందరూ ప్రార్థించాలని కోరుతున్నాను. ఆ గ్రామంలో ఉన్న విశ్వాసులకు అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అయితే ఇంకొక మాట చెప్పాలని నేను మర్చిపోయినాను. ఇప్పుడు అక్కడ జరిగిన ఇష్యూ ఏంటిదంటే, ఆ గ్రామంలో వాళ్ళందరూ వచ్చి, ఆ గ్రామస్తులు వచ్చి అంట ఎక్కడైతే చర్చ్ జరుపుతారో ఆ చర్చిలో ఉన్న విశ్వాసులతో ఆర్గ్యుమెంట్ చేయడం అని జరిగిందంట. వాళ్ళు అన్నారు, మీరు ఉంటే ఇక్కడైనా ఉండండి, లేకపోతే అక్కడైనా ఉండండి అని చెప్పారంట. అయితే దీంతో ఆ గ్రామంలో ఉన్న క్రైస్తవ విశ్వాసులు చెప్పిన మాట ఏంటిదంటే, ఊరైనా వదిలేసిపోతాము కానీ క్రీస్తుని మాత్రం మేము వదలము అని చెప్పి ధైర్యంగా నిలబడ్డారు. ఫ్రెండ్స్, ఊరు వదలడం కాదు, వాళ్ళు అక్కడనే అదే గ్రామంలోనే వాళ్ళు సంఘం కట్టేలాగా మనం అందరం ప్రార్థన చేయాలి. చుట్టుపక్కన ఎవరు కూడా దీనికి ఆబ్జెక్షన్ చేయకుండా, ఎవరు కూడా దీన్ని ఆటంకపరచకుండా మీరందరూ ప్రార్థన చేయాలి. God bless you all. Have a great day.